కృష్ణా జిల్లా జగ్గయ్యపేటకు 8 కిలోమీటర్ల దూరంలో, జాతీయ రహదారిపై చిల్లకల్లుకు కేవలం 3 కిలోమీటర్ల దూరంలో తిరుమలగిరి అనే ఊరు ఉంది. ఇక్కడి వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధి పొందింది. శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ కొలువై ఉన్నారు. చుట్టుపక్కల భక్తులే కాకుండా ఎంతో దూరం నుండి వచ్చిన భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. గ్రామానికి ఉత్తరంగా తిరుమలగిరి పర్వతం ఉంది. అంటే పవిత్రమైన కొండ అని అర్థం. పేరుకు తగ్గట్టే ఈ కొండపై ఉన్న స్వామిని దర్శించుకుంటే అనుకున్న పనులు వెంటనే నెరవేరుతాయని స్థానికులు నమ్ముతారు. త్రేతాయుగంలో భరద్వాజ మహర్షి ఇక్కడ కృష్ణానదికి దగ్గరలో ఉన్న కొండ మీద ఆశ్రమం నిర్మించుకొని గొప్ప తపస్సు చేశాడు. ఆ మహర్షి తపస్సుకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటాడు. ఆ మహర్షి, నీవు ఈ కొండపై వెలిసి భక్తుల కోరికలు తీరిస్తే చాలు అంటాడు. ఆ మహర్షి కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు వాల్మీక రూపశిల మీద తిరుమలగిరి కొండపై మహాతేజస్సుతో వెంకటేశ్వర స్వామి స్వయంభువుగా అవతరించాడు. ఈ స్వామి నామాలు ధరించి వెలిశాడు కాబట్టి నామాల వెంకటేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందాడు. ఇంకొకటి ఏంటంటే వెంకటేశ్వర స్వామికి తూర్పున స్వామివారి ఎడమకాలి పాదఘట్టంతో కోనేరు ఏర్పడింది. ఏకశిలలో పాద ఆకృతిలో కోనేరు వెలిసింది. ఇక్కడి వెంకటేశ్వరుడు వాల్మీకం నుంచే పూజలు అందుకుంటాడు. అందుచే సూర్యాస్తమయం తరువాత దేవాలయాన్ని మూసివేస్తే మరలా సూర్యోదయం తర్వాతనే తెరుస్తారు. అంతేకాక ఆలయం మూసిన తర్వాత ఆలయ పరిసరాల్లో ఎవ్వరూ సంచరించరు. ఎందుకంటే రాత్రి సమయంలో దేవతా సర్పం అక్కడ సంచరిస్తుందని స్థల పురాణం చెప్తుంది. తిరుమలగిరిలో వెంకటేశ్వర స్వామి ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పూజారులతో పూజలు అందుకుంటాడు. సూర్యాస్తమం నుండి మరుసటి రోజు వరకు అంటే సూర్యోదయం వరకు స్వయంభుగా వెలిసిన స్వామివారిని దేవతలే పూజిస్తారు. దీనికి నిదర్శనమే ఉదయం గర్భగుడి తెరవగానే పుట్ట చుట్టూ దేవతలు అభిషేకం చేసిన అభిషేక తీర్థం ఉంటుంది. స్వామివారి ఆలయం పక్కనే కుడివైపు వరాహమూర్తి కొలువుతీరి ఉన్నారు. భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారు ఇచ్చట క్షేత్రపాలకుడు. ఈ ఆలయానికి ఉత్తర భాగంలో ఒక బిల్వ వృక్షం ఉంటుంది. దీనిని సంతాన బిల్వ వృక్షమని అంటారు. ఈ వృక్షానికి పూజ చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు పాలు, పెరుగు, నెయ్యి, కొత్త ధాన్యం, పెసరపప్పు, గుమ్మడికాయలు తెచ్చి స్వామివారికి సమర్పించుకుంటుంటారు. ఆవులను కూడా ఇచ్చట గిరి ప్రదక్షిణం చేయిస్తారు. ఇలా చేయించడం వలన ఆవుకు కోడదూడలు పుడతాయని భక్తుల నమ్మకం. నామాల వెంకటేశ్వర స్వామి స్థానికులనే కాకుండా దూర ప్రాంతాల భక్తులను కూడా ఆకర్షిస్తూ పూజలు అందుకొంచున్నాడు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Let's go.